అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇదే ఫోర్ట్ ఏరియాలో ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఒక సందర్భంలో పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు షిప్ వస్తే దాన్ని కూడా, ఆ షిప్ నుంచి కూడా మన విశాఖపట్నాన్ని రక్షించినటువంటి స్వామి చాలా మహిమాన్వితం. రండి చూద్దాం. ఇదే టోల్ హిల్ చర్చ్.
అదే అన్న సమాన వాళ్ళు ఇంట్లో ఫ్లాట్.
వెనకాల మన మిత్రుడు వస్తున్నాడు ఫోన్లో మాట్లాడుకుంటూ. చూడండి ఎంత బాగుందో ఫోర్టు. ఇది ఫోర్ట్ ఏరియా అండి. ఇదేనండి విశాఖపట్నం ఫోర్ట్ ట్రస్ట్. ఇక్కడ నుంచే కంటైనర్లు వెళుతున్నాయి, లోడింగ్ అన్లోడింగ్ జరుగుతుంది. పైన హెలికాప్టర్ వెళ్తుంది చూడండి. ఈ ఫోర్ట్ ఏరియాలోనే ఉన్నది మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్. అదిగోండి దూరంగా కనపడుతుంది కదా, అదే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్. చాలా అద్భుతంగా ఉంది. కోరిన కోరికలు తీర్చేటువంటి గొప్పవాడు, మహిమాన్వితుడు. ఇది ఫోర్ట్ ఏరియా చూడండి ఎంత బాగుందో. కంటైనర్లు వస్తున్నాయి, వెళుతున్నాయి. ఇది ఫోర్ట్లో ఉన్నటువంటి రైల్వే ట్రాక్. ఓం నమో వెంకటేశాయ. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మా పేరు పాలేపు కమల, వారి పేరు వెంకట్ అండి. ఇక్కడ విశాఖపట్నంకి వచ్చాము. నిన్న వచ్చాము. అరసవిల్లి శ్రీకూర్మం చూసాము, చాలా చాలా బాగుంది. తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామిని, తర్వాత సింహాచలం, ఇంకా సంపత్ వినాయకుడి గుడిని దర్శించాలనుకుంటున్నాం. మన దేవాలయాలు వాటి యొక్క అన్ని చరిత్రలో అవి చాలా చాలా ఆనందదాయకంగాను చూడడానికి చాలా ఆహ్లాదకరంగాను ఉన్నాయి.
మీ పేరమ్మా?
నా పేరు కమల అండి. కమల, హైదరాబాద్లో అంటారు.
హైదరాబాద్లో ఉంటా జాబ్ చేస్తారా?
నేను టీచర్గా చేసేదాన్ని, ఇప్పుడు సెలవు తీసుకున్నాను, ప్రస్తుతం చెయ్యట్లేదు. సార్ ఏమో
Sir, last job was with Cognizant. I quit. Property అది చూసుకుంటాను.
నమస్తే అండి.
అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం ఫోర్ట్ ఏరియాలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్నామండి. అక్కడ నుంచి మనం ఫోర్ట్ అంతా చిత్రీకరించడం జరిగింది. ఇక్కడ పంతులు గారు చాలా చక్కగా అర్చన చేశారు. ఎంతో దివ్యోపదేశం మనకి అందించారు. వారి యొక్క అమృత వాక్యాలు మనం విందాం. మా ఛానల్ తప్పనిసరిగా చూడండి. వారి యొక్క మాటలు అందరికీ చాలా ఉపయోగపడతాయి. ఇది ఫోర్ట్ ఏరియాలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి నుంచి చిత్రీకరిస్తున్నాం. ఇది సహజంగా ఫోర్ట్ ఏర్పడిందట. ఆ చూడండి, షిప్పు ఆ కొండ పక్కనే ఆగింది. అందుచేత ఇది సహజంగా ఏర్పడిన ఫోర్టు ఇది ఒకటే అని చెప్తున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇంకా జూమ్ చేద్దాం. చాలా అద్భుతంగా ఉంది కదా.
ఈ విశాఖపట్నంలో పోర్ట్ ఏరియాలో, హార్బర్ ఏరియాలో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నేను గత 40 సంవత్సరాల దగ్గర దగ్గర పనిచేస్తున్నాను అర్చకత్వంగాను. నా పేరు రామానుజాచార్యులు, రాంబుజ్జి అని చెప్పేసి అంటారు అందరూ కూడా నన్ను. కాబట్టి నాకు తెలిసింది ఏంటంటే, ఇన్నాళ్ళ సర్వీసులోనూ కూడా మనం స్వామి అనుగ్రహం వల్ల నేను ఆయన తాలూకు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ఉన్నాను, సంతృప్తిగా కూడా ఉన్నాను అన్ని విషయాల్లో కూడా. కాబట్టి అందరికీ కూడా నేను అదే ఆశీర్వచనం చేస్తున్నా. స్వామి మమ్మల్ని ఏ రకంగా అయితే అనుగ్రహించాడో భక్తులందరినీ కూడా అదేవిధంగా అంతకన్నా ఎక్కువగా అనుగ్రహించాలని చెప్పేసి కోరుకుంటూ, నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో తెలిసిన ఆ ముఖ్యమైన విషయాలు, స్వామి తాలూకు విషయాలు, స్వామి దేవాలయం స్వామి మనం ఏదైతే జపం చేయాలో, ఏదైతే స్మరణ చేసుకోవాలో, ఇవన్నీ విషయాలు భక్తులకి కొంతమందికి తెలియజేసి, అందరితోటి కూడా ఎవరి మటుకు వాళ్ళు భక్తులు, వాళ్ళంతలో వాళ్ళు కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళందరితోటి కూడా మనం ఒక శ్లోకాన్ని కానీ, ఒక మంత్రాన్ని కానీ, ఒక నామాన్ని కానీ మనం వాళ్ళ చేత చెప్పించినట్లయితే తద్వారా వాళ్ళ ఏకకంఠంతో వాళ్ళు పలికిన ఆ మంత్రశక్తి దేవాలయానికి కూడా ఒక శక్తిగా మారి అది వెళ్ళి దేవాలయానికి స్వామి విగ్రహంలో లీనమయ్యి తిరిగి మళ్ళా స్వామి పాదాల దగ్గర ఉన్న పుష్పాల దగ్గర నుంచి మనకు తిరిగే ఆ పుష్పాలు మన అర్చక స్వామి తీర్థం షడ్కోపం ఇచ్చినప్పుడు ఆ పుష్పాలు మన శిరస్సున ధరించినట్టయితే మన శరీరానికి తగిలి ఒక రకమైన శక్తిగా మనకు మారి భగవద్ అనుగ్రహం కలుగుతుందనే విశ్వాసంతో నేను ఇవన్నీ కూడా భక్తులకి తెలియజేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ.
గోవిందా గోవింద.
నామస్మరణ ద్వారా భక్తితోటి ఆ స్మరణ చేస్తే మనకి యథాశక్తిగా అది ఎంత ఎంతనే లెక్కలేదు, దానికి లెక్క అనేది లేదు ఆ స్మరణకి. అది 5 నిమిషాలు పెట్టుకోవచ్చు, లేకపోతే 10 సార్లు పెట్టుకోవచ్చు, 11 సార్లు పెట్టుకోవచ్చు, 100 సార్లు పెట్టుకోవచ్చు. అది మనకుండే అవకాశాన్ని బట్టి, మనకుండే శ్రద్ధను బట్టి, మనకుండే భక్తిని బట్టి దాన్ని మనం భగవంతుడి సన్నిధానంలో ఏ దేవాలయమే కాదు, ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ప్రతి దేవాలయంలోనూ కూడా ఆ స్వామి తాలూకు రూపాన్ని, విగ్రహ రూపాన్ని ఏమంటారంటే మూర్తి మంత్రము అంటారు. అది ఏ ఏ ఏ విగ్రహం అయితే అవుతుంది, ఏ స్వామి ఏ దేవుడు అయితే అవుతారో ఆ స్వామి తాలూకు నామస్మరణని దాన్ని మూర్తి మంత్రము అంటారు. అలాగే ఏంటంటే మూల మంత్రం అని చెప్పేసి భగవన్నామం, అది ఓం నమో నారాయణ అవచ్చు, ఏదైనా అవచ్చు. ఆ నామస్మరణని మూల మంత్రం, ప్రధాన మంత్రం అంటారు. ఓం నమ శివాయ అనేది కానీ ఏదైనా సరే. ఆ రకంగా మనం మనకి ఇష్టమైన ఇష్టదైవం, కులదైవం అని రెండు ఉంటాయి. ఇష్టదైవం ఏంటంటే, కులదైవం ఏంటంటే పూర్వం నుంచి మన తాతల ముత్తాతల దగ్గర నుంచి పలానా దేవుడు మనకి అనువంశిగా వస్తూ ఉంటుంది. అనంతనో లేకపోతే వెంకటనో లేకపోతే నరసింహనో ఏదో వస్తూ ఉంటుంది. ఆ రకంగా నాగనో లేకపోతే శివానో ఏదో వస్తుంది. ఆ రకంగా దాన్ని కులదైవం అంటారు. అలాగే ఇష్టదైవం అంటే నాకు కృష్ణుడు అంటే ఇష్టం, నాకు సాయిబాబా అంటే ఇష్టం, లేకపోతే నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, నాకు రాముడు అంటే ఇష్టం, ఎవరి మటుకు వాళ్ళకి ఇష్టాలు ఉంటాయి, లేకపోతే అమ్మవారి ఇష్టం. ఆ ఇష్టదైవం అది ఏదో ఒకటి మనం ఇష్టమైన దాన్ని మనం నామస్మరణ చేసుకున్నట్లయితే తద్వారా ఆ దేవాలయంలో ఉండే ఒక రకమైన దైవశక్తి మన మీద ఆవాహన అయ్యి మనకు తెలియకుండా ఇవన్నీ కూడా ఒక ఎనర్జీగా, ఒక శక్తిగా మారుతుంది. ఆ శక్తి ఏమవుతుందంటే భగవంతుడికి ఒక శక్తిగా వెళ్తుంది. ఇవన్నీ కూడా మనకి తెలియవు. ఎలా తెలియవంటే కరెంటు తీగలో కరెంటు ఉన్న విషయం మనకు బల్బే వెలిగితేనే కానీ, ఇండికేటర్ అనేది ఒకటి ఉంటేనే కానీ మనకు తెలియదు దాంట్లో సప్లై ఉందో లేదో. అది ఒక టెస్ట్ పెట్టి చూస్తే ఆ లైట్ వెలిగితే మనకు సప్లై ఉన్నట్టు లెక్క. ఖాళీగా ఓపెన్గా వైర్ ఉంటే దాంట్లో కరెంట్ ఉందో లేదో అనేది తెలియదు. అలాగే ఒక ఇండికేషన్ అనేది కావాలి. అది ఎక్కడ ఎలా తెలుస్తుందంటే భక్తి అనేది ఎనర్జీ, భగవంతుడి తాలూకు శక్తి అనేది అది మనలో ఉండే ఆత్మవిశ్వాసం, ఆత్మ సంతృప్తి, మన సాటిస్ఫాక్షన్. ఆ అమ్మాయి ఇవాళ దేవాలయానికి వెళ్ళాం, పూజ చేసుకున్నాం, పంతులు గారు పూజ బాగా చేశారు, సంతృప్తికరంగా ఉంది. ఆ సాటిస్ఫాక్షన్ ఏముందంటే మనలో ఒక శక్తి పెరుగుతుంది. ఆ సంతోషమే సగం బలం అని చెప్పేసి ఇదివరకు శాస్త్రాలు ఉన్నాయి పూర్వకాలం వాడుక.
ఆ రకంగా సంతోషమే సగం బలం ఉందని చెప్పేసి ఆ రకంగా మనకి ఎక్కడికైనా దేవాలయానికే కాదు, ఒక దేనికి వెళ్ళినా సరే, ఒక మార్కెట్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మన మనస్సు ఎప్పుడైతే తృప్తి పడుతుందో అదే మనకి ఎనర్జీగా మారుతుంది. ఆ ఎనర్జీగా మారినప్పుడు ఏమవుతుందంటే అదే మనలో తెలియని మనకి శక్తి, తద్వారా మనకు ఉత్సాహం అన్నమాట. ఆ ఉత్సాహం ద్వారా మనకి ఆరోగ్యం బాగుంటుంది, అదే మనకి సంతోషకరమైంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇంటి దగ్గర అయినా సరే, దేవాలయంలో అయినా సరే, ఎక్కడైనా సరే ఒక్క 5 నిమిషాల పాటు 10 నిమిషాల పాటు కళ్ళు మూసుకుని కనీసం ఆ స్వామి తాలూకు విగ్రహ రూపం ఏ రకంగా ఉంటుందో మనం ధ్యానం చేసుకునే ఆ దైవం, అది అమ్మవారైనా ఏదైనా సరే, ఆ విగ్రహ రూపాన్ని మనం కళ్ళు మూసుకుని ఒకసారి తలుచుకుని ఆపాద తలమస్తకం కాళ్ళ దగ్గర నుంచి శిరస్సు వరకు ఒక్కసారి స్మరణ చేసుకుని ఆ చూసి ఫోటోలో కావచ్చు, విగ్రహ రూపంలో కావచ్చు, లేకపోతే ఏ రకంగా అయినా సరే తలుచుకుని ధ్యానం చేసుకున్నట్లయితే మనకి ఒంటికి ఆరోగ్యానికి అన్నిటికీ కూడా బాగుంటుంది. అలాగే దేవాలయంలో అయితే ఏమవుతుందంటే దేవతల తాలూకు ఆ వైబ్రేషన్స్ మనకు వస్తాయి. ఆ చుట్టుపక్కల ఉండే దేవాలయంలో చుట్టూలా ఉండే దిక్పాలకులు ఉంటారు, అష్టదిక్పాలకులు ఉంటారు, ఆ గ్రహాలు ఉంటాయి. దానికి సంబంధించిన ఆ గ్రహాలు, నవగ్రహాలు కానీ ఏవైనా కానీ అష్టదిక్పాలకులు కానీ ఆ శక్తులన్నీ కూడా దేవాలయంలో తిరుగుతూ ఉంటాయి. స్వామివారికి జరిగే యంత్రశక్తి వల్ల, మంత్రశక్తి వల్ల, తంత్రశక్తి వల్ల, క్రియాశక్తి వల్ల, జ్ఞానశక్తి వల్ల ఆ జ్ఞానం మనకే కలుగుతుంది. ఇది పరిపూర్ణంగా విశ్వాసంగా నమ్మి మనం చేసుకుంటే తప్పకుండా అందరికీ కూడా మంచిగా జరుగుతుంది. అందుగురించి తెల్లా లేచిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయం, స్మరణ చేయాల్సిన విషయం ఏంటంటే ఓం శ్రీమాత్రే నమః, ఓం భూమాత్రే నమః, ఓం గోమాత్రే నమః, ఓం జగన్మాత్రే నమః, ఓం జగత్పిత్రే నమః, ఓం మమ మాత్రే నమః, ఓం మమ పిత్రే నమః, ఓం భరతమాత్రే నమః అని చెప్పేసి 8 మాతృల్ని మనం తలుచుకున్నట్లయితే ఆ తాలూకు అనుగ్రహం.
ఓం శ్రీమాత్రే
తెల్లా లేచిన తర్వాత మనం శ్రీమాత్ర అంటే శ్రీదేవి, భూదేవి లేకపోతే అమ్మవారిని మనం తలుచుకుంటాం. అలాగే భూమాత్ర భూదేవి, మనం దాని మీదే ఆధారపడి ఉన్నాం. వాళ్ళందరం కూడా దాని మీద జీవిస్తున్నాం, దాని మీదే ఇల్లు కట్టుకుంటున్నాం, దాని మీదే బతుకు ఇది అవుతాం, అందులోనే పుట్టాం, అందులోనే వెళ్తున్నాం. ఆ రకంగా అలాగే జగన్మాత్ర గోమాత, గోమాత అంటే అందరికీ తెలిసిందే. గోమాతలో అన్ని రకాల దేవతలన్నీ కూడా ఉన్నాయి. ఆ గోమాతను ఎప్పుడైతే మనం కనీసం పూజలు పునస్కారాలు చేయలేకపోయినా కనీసం మనసులో తలుచుకుని ఆ రూపాన్ని ఒకసారి తలుచుకుని ధ్యానం చేసినట్లయితే ఆ తాలూకు అనుగ్రహం మనకు ఉంటుంది. అలాగే జగన్మాత, జగన్మాత అంటే ఆదిపరాశక్తి.
అన్నిటికీ కూడా మూలం ఆవిడ, జగత్పిత్రే, అలాగే అన్నిటికీ కూడా మూలదైవం. ఆ రకంగా ఇద్దరిని తల్లిదండ్రులాగా మనం తలుచుకున్న వాళ్ళం అవుతాం. అలాగే మనకి జన్మనిచ్చిన తల్లిని మమ మాత్రే నమః, జన్మనిచ్చిన తండ్రి మమ పిత్రే నమః అని చెప్పేసి తలుచుకుని, తర్వాత భరతమాత్రే నమః. ఈ ఖండంలో మనం పుట్టి మనం జీవిస్తున్నాం కాబట్టి దాని తాలూకు స్మరణ చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకోసం అంటే ఇవన్నీ కూడా మనం రుణం తీర్చుకోవటానికి ఒక మార్గాలు. మనం వీటి తాలూకు రుణాలు ఎలా తీర్చుకోవాలంటే కేవలం స్మరణ ద్వారా తీర్చుకునే అవకాశం భగవంతుడు మనకి ఇచ్చాడు. ఆలోచన శక్తి, సర్వమంత్రశక్తి స్వరూపిణే నమః, సర్వయంత్రశక్తి స్వరూపిణే నమః, సర్వతంత్రశక్తి స్వరూపిణే నమః, సర్వక్రియాశక్తి స్వరూపిణే నమః, సర్వజ్ఞానశక్తి స్వరూపిణే నమః. ఇవన్నీ కూడా ఒక కాలంలో కృతయుగంలోనేమో మంత్రశక్తితోటి అవుతుంది, అలా ఒక యుగంలో యంత్రశక్తితో, ఒక యుగంలో తంత్రశక్తితోటి, ఒక యుగంలో క్రియాశక్తితోటి, ఒక యుగంలో జ్ఞానశక్తితోటి. ఇవాళ జ్ఞానశక్తి అంటే ఏంటి? కంప్యూటర్, ల్యాప్టాప్, అలాగే కొత్త కొత్త విజ్ఞానాన్ని కలుగుని మంచి యంత్రాలు, అలాగే యంత్రశక్తి, దేవాలయంలో ఉండే అప్పట్లో ఉండే యంత్రశక్తి. తర్వాత ఇప్పుడు మనం క్రియాశక్తి అంటే మనం ఆ యంత్రాలతో చేసే పనులు, మనం చేయగలిగే దైవానికి సంబంధించిన యజ్ఞాలు, యాగాలు, ఇవన్నీ కూడా క్రియలు. ఆ క్రియాశక్తి, జ్ఞానశక్తి, తంత్రశక్తి. తంత్రశక్తి అంటే మనం చేసే దైవానికి చేసే కార్యక్రమాలు, మంత్రాలు, తంత్రాలు అని చెప్పేసి అంటాం. ఆ రకంగా తాంత్రికం. దీన్ని బట్టి మనం వాటన్నింటినీ కూడా, ఇవి 5 శక్తులు: మంత్రశక్తి, యంత్రశక్తి, తంత్రశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఈ శక్తి స్వరూపంలో ఉన్నటువంటి ఈ ఐదింటిని కూడా మనం ఇందాక చెప్పిన ఆ మాతృలతో తలుచుకుని ఒకసారి స్మరణ. ఇవన్నీ అలవాటు పడిపోతే తలుచుకోవడానికి ఐదే ఐదు నిమిషాలు చాలండి. ఈ 5 నిమిషాలు మనం భగవంతుడి దగ్గర స్పెండ్ చేసి, మనం ఎక్కడో చోట భగవంతుడి దగ్గరే కూర్చోవాలని లేదు, ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడైనా మనం కూర్చోవచ్చు. కూర్చున్నట్లయితే మనకి ఆ కాన్సన్ట్రేషన్ వస్తుంది. తద్వారా మనకి భగవంతుడి తాలూకు అనుగ్రహం ఉంటుంది, పెద్దల అనుగ్రహం ఉంటుంది, మన గురుదేవుల అనుగ్రహం ఉంటుంది. మమ్మ మాత్రమే ఇందులో ముఖ్యమైనది ఇంకోటి ఉంది, మమ్మ గురుభ్యో నమః అని కూడా దాంట్లో మనం చేయాలి, అనుసంధానం చేయాలి.
చేర్చుకోవాలి.
ఎందుకంటే అది ముఖ్యం. మమ గురుభ్యో నమః అనేది కూడా అది ప్రధానమైంది. మనకి ఇవాళ ఇలాగ ఈ రకంగా మనం జ్ఞానాన్ని సంపాదించామంటే అది ఎవరి ద్వారా వచ్చిందంటే గురువుల ద్వారా వచ్చింది. కాబట్టి ఆ గురువుని కూడా మనం మర్చిపోకుండా తల్లిదండ్రులతో పాటు సమానంగా అంతకన్నా ఎక్కువగా గురువుని మనం ధ్యానం చేసుకుని మనం తరించాలి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
Srinivasa Govinda, Srinivasa Govinda, Govinda Govinda.
అదిగోండి, కంటైనర్లు వెళ్తున్నాయి, కంటైనర్లు వస్తున్నాయి. చూసారా షిప్ యార్డ్కి? చూసారా, కంటైనర్లు వెళ్తున్నాయి, కంటైనర్లు వస్తున్నాయి. చూసారండి. Venkateswara స్వామి వారి దేవస్థానము హార్బర్.
గణేశాయ నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం భూదేవ్యై నమః. ఓం నీలాదేవ్యై నమః. ఓం గోదాదేవ్యై నమః. ఓం సమస్త.
आप कहाँ से आए?
छत्तीसगढ़।
छत्तीसगढ़ का काम गांव?
महासमुंद। महासमुंद।
छत्तीसगढ़ के महासमुंद जिला से।
महम से। अच्छा, आप क्या पढ़ते?
फाइनल ईयर में है।
हाँ, क्या final year?
BCA computer science.
Okay, आप?
मेरा मास्टर डिग्री हो गया MCom.
हाँ, आपका?
मैं प्रिपरेशन कर रहा हूँ गवर्नमेंट जॉब की।
प्रिपरेशन, ओके, अच्छा।
Vizag में क्या क्या देखा?
अभी तो सभी जगह घूम चुके हैं, बस बालाजी मंदिर बचा ऋषिकोंडा वाला, बाकी सब हो गया।
अच्छा, कैसा कैसा है आपका?
एक्सपीरियंस एकदम मस्त है। ये मेरा सेकंड टाइम है।
अच्छा।
मेरा फर्स्ट टाइम है, बट बहुत अच्छा लगा।
अच्छा, अरकू जाइए आप, अरकू जाए?
अरकू मैं पिछली बार गया था, अभी नहीं गया।
अच्छा।
अब यहाँ के कितने रास्ते फिरते हैं?
जी?
कितने दिन से घूमते हैं?
यहाँ कल से आए हैं। कल से आए, दूसरा दिन है।
दूसरा दिन।
हाँ।
ఇదేనండి ఫోర్టులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి మహిమాన్వితమైన టెంపుల్. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సమాచారం అందరికీ అందుతుంది. మా పురాణామృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.